అందరికీ నమస్తే. వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షురాలు సుజాత సూర్యవంశీ మీ అందరికీ తెలియజేయనది ఏమనగా, ఈరోజు సోమవారం రోజు ప్రతి జిల్లాలలో టెంటులేసుకొని దీక్షలు విజయవంతం చేయాలి. ప్రతి జిల్లాలో రెండు వందల మంది కంటే తక్కువ ఉండకూడదు. జిల్లా నాయకత్వానికి చెప్పడం జరుగుతుంది. ఎందుకు ప్రతి జిల్లాలో ఉన్న నాయకత్వం రాష్ట్ర వ్యాప్తంగా టెంటులు వేసుకొని కూర్చొని దీక్షలని విజయవంతం చేస్తా చెయ్యాలి. మనకి ఇచ్చిన హామీ నిలబెట్టుకునని సీఎంకి బుద్ధి చెప్పనికే ఈరోజు ఒకటో తారీఖు నుంచి ప్రతి జిల్లాలలో మీటింగ్లు జరగడం జరిగింది. ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలలో మీటింగ్లు పెట్టుకుంటా పెట్టుకుంటా వచ్చాము. లాస్ట్కి పద్దెనిమిదవ తారీఖు టెంటులు వేసుకొని దీక్షలలో కూర్చో కూర్చుంటున్నాము. ఆ దీక్షలు కూడా ఇళ్ళల్లో కూర్చుకు కూర్చుండే కంటే అమ్మ మీరందరూ కూడా టెంట్ లోపల కూర్చొని దీక్షలని విజయవంతం చెయ్యండి. మనకి ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేడు కాబట్టి పది నెలలు గడిచినా కానీ మనకి ఈరోజు దాకా మన పెన్షన్ పెంచలేడు. మళ్ళీ పెన్షన్ కూడా కరెక్ట్ టైంకి ఇస్తలేడమ్మా. నెల మొత్తం అయిపోయినాక ఆయన ఇష్టమున్న తారీఖు ఆయన పెన్షన్ ఇస్తున్నాడు. పెన్షన్ మీద ఆధారపడి బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా కుటుంబాలు ఉన్నాయి. పెన్షన్ ఎప్పుడు వస్తుందా, మా ఇంటికి కిరాణా వస్తుంది అని ఆలోచించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఆ పెన్షను ఆగిపోయిన పెన్షన్ ఎన్ని పది నెలల పెన్షన్ కట్టి ఇచ్చే వరకు మనం మెడలు వంచి సీఎంని ఖచ్చితంగా ఈ దీక్షలలో పాల్గొని మనం మెడలు వంచి మన పెన్షన్ని మనం తీసుకుందాము, హక్కుతో తీసుకుందాం. ఎందుకంటే మన హక్కు అది, మన హక్కుతో మన పెన్షన్ని మనం తీసుకుందాం. కాబట్టి పక్క రాష్ట్రంలో ఎక్కగానే పెన్షను ఏ ఏ ఏ విధంగా ఇచ్చాడు, మరి ఈ రాష్ట్రంలో ఈ సీఎం ఎందుకు ఇస్తలేడు, ఆ సీఎం ఇచ్చాడు, ఈ సీఎం ఎందుకు ఇస్తలేడు? దీన్ని గమనించుకోవాలి మనం అందరం కూడా. మనం చేతులు ముడుచుకొని కూర్చుంటే కాదమ్మా, మనం రోడెక్కుతేనే మన హక్కుని మనం సాధించుకుంటాము. ఇంత మట్టికి ఇస్తా ఎన్ని హామీలు ఇచ్చిండు, ఒక్క హామీనన్నా నిలబెట్టాడా? ఒక్క హామీ నిలబెడితే చూపెట్టండి, ఏ హామీ నిలబెట్టాడు మనకిచ్చిన హామీని. కాబట్టి మనము టెంటులలో కూర్చొని ఆ దీక్షలు విజయవంతం చేద్దాము. మళ్ళీ ఒకవేళ దీక్షలల్లో కూడా ఆయన మనకి ఇచ్చిన హామీ నిలబెట్టుకోకపోతే ఇరవై ఆరో తారీఖున ఖచ్చితంగా ఛలో హైదరాబాదు లక్షలాది మందితో వెళ్ళి నిజాం కాలేజ్ గ్రౌండ్లో మనము అందరం కలిసి సీఎం గారికి బుద్ధి చెప్దాం. జై వికలాంగ్, జై జై వికలాంగ్.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.